నెల్లూరు జిల్లా మనుబోలు మండల కేంద్రంలోని చంద్రమౌళి నగర్ గిరిజన కాలనీలో విషాదం చోటు చేసుకుంది. గత రాత్రి ఇల్లు దగ్ధమైన ఘటనలో ఇంట్లో ఒంటరిగా నిద్రిస్తున్న అంబి సుబ్బయ్య అనే గిరిజనుడు సజీవ దహనం అయ్యాడు. మంటలు అంటుకున్న సమయంలో మృతుని కేకలతో అప్రమత్తమైన స్థానికులు మంటలు ఆర్పే ప్రయత్నం చేసినప్పటికీ అప్పటికే సుబ్బయ్య మృత్యువాత పడ్డాడు. మనుబోలు పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కాలిపోయిన ఇంటి వద్ద చలిమంట వేసి ఉండటాన్ని గమనించారు. ప్రమాదవశాత్తు నిప్పురవ్వలు చెలరేగి మంటలు వ్యాపించి ఇల్లు దగ్ధమై ఉండవచ్చునని భావిస్తూ ఉన్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని పోలీసులు విచారణ చేపట్టారు. దీంతో మనుబోలు గిరిజన కాలనీలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
అదే ఇద్దరు పిల్లకాయలు వాళ్ళంతా ఉండారు. వీళ్ళు పండగలు కానీ వారు మూడు రోజుల క్రితం శ్రీకాళహస్తి పోయాడు, అక్కడ మ్యారేజ్ చేసుకుంది వాళ్ళు బామ్మర్ది అబ్బాయి.
హుహు.
సరే అమ్మా, నాకు పండుగ లోపల తీసి అమ్మా.
ఇది సాల, ఈ సాల కూడా బాగా ఫైర్ అయిపోయింది. తాటాకుల సాల ఆ తప్పించుకోవటంలో అడుగు పడిపోయింది.
అబ్బాయి వాళ్ళ అత్తను నేను నిన్న.
హ్మ్.
అదే ఇద్దరు పిల్లకాయలు వాళ్ళంతా ఉండారు. వీళ్ళు పండగలు కానీ వారు మూడు రోజులు.